సరే, నేనంటే నమ్మను తీసే. 700 మంది అభాగ్యులు ఏం చేశారు? ఆ ముసలావిడ పాప ఇంకా నమ్ముతుందే. నమ్మక ద్రోహి, నమ్మక ద్రోహి మీ దేవుడు.
Rupees 610 received on PhonePe.
భారతంలో చంపించాడు. ఈ భారతంలో ఇంతమందిని బాధతో చూడాలి.
ఇది ధర్మం. ధర్మం ఇలాగే ఉంటుంది. నిండు సభలో మహారాజులు, మంత్రులు, సామంతులు, కురువృద్ధులు ఇంతమంది ముందు ఒక ఆడదాన్ని బట్టలు ఊడదీస్తుంటే తప్పని చెప్పకుండా, చెప్పు తీసుకొని కొట్టకుండా చూస్తూ కూర్చున్న ప్రతి ఒక్కరూ సావాల్సిందే, భీష్ముడితో సహా. అశ్వత్థామ ఒక్కడు ప్రశ్నించాడు, ప్రతిఘటించాడు, బ్రతికిపోయాడు. అది ధర్మం. భూమి భరించాలి. భూమి మీద బాధ్యత లేనివాడు ఈ భూమి మీద బతికుండకూడదు. అదే ధర్మం. అసలు తప్పు నువ్వు చేసి దేవుణ్ణి అంటావేంటి? అయినా ఇంతమంది ఏడుపు ఎక్కడి నుంచి వచ్చిందో తెలుసా? నీ నుంచే. నీ మీద వాళ్ళు పెట్టుకున్న నమ్మకం నుంచి. నాయకుడు అంటే నమ్మించేవాడు కాదు, నడిపించేవాడు. గెలిచేవాడు కాదు, గెలిపించేవాడు. యుద్ధానికి వెళ్ళేటప్పుడు ఒక తెగింపు ఉంటేనే సరిపోదు, తెలివి ఉండాలి, తెలిసి ఉండాలి. ఇదిగో భగవద్గీత. నువ్వు దీన్ని నమ్మవని తెలుసు, కానీ నన్ను నమ్ము. భూమి మీద మొలిచిన ప్రతి ప్రశ్నకి ఇందులో సమాధానం దొరుకుతుంది. నీలో మార్పు వస్తుంది, దారి కనిపిస్తుంది.